వైభవంగా అనంత పద్మనాభస్వామి శిఖర ప్రతిష్ట, 5 కోట్లతో నిర్మించిన ఘాట్ రోడ్డు ప్రారంభించిన గంటా. పద్మనాభం మండలంలోని అనంత పద్మనాభస్వామి వారి ఆలయంలో శుక్రవారం శిఖర ప్రతిష్ట జరిగింది. భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గోవింద నామస్మరణల మధ్య వైదికులు స్వామివారి శిఖరాన్ని ప్రతిష్ఠించారు. 60 లక్షలతో విమాన గోపురం, అర్ధమండపం, ముఖమండపం నిర్మించారు. అలాగే అనంతుని ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన యాగంలో గంటా పాల్గొన్నారు. అనంతరం అనంత పద్మనాభస్వామి వారిని దర్శించుకున్నారు. అలాగే ఈ ప్రాంతవాసుల దశాబ్దాల కల అయిన అనంత పద్మనాభస్వామి ఆలయ ఘాట్ రోడ్డును ప్రారంభించారు. ఘాట్ రోడ్డును 5 కోట్ల వ్యయంతో నిర్మించారు. ఆలయానికి సంబంధించిన రెండు ప్రధాన పనులను ఒకే రోజు ప్రారంభించడం పట్ల ఈ ప్రాంత ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు ఎంతో శుభకరమైన, చాలా పవిత్రమైన రోజుగా నేను నా జీవితంలో భావిస్తా ఉన్నాను. ఏదైతే వేలాది మంది భక్తుల సమక్షంలో అనంత పద్మనాభ స్వామి ఈ దేవాలయం మళ్ళీ దీన్ని మరమ్మతులు చేసుకుని ఈరోజు శిఖర స్థాపన, దాంతోపాటు స్వామివారి దర్శనం ఇవన్నీ కూడా చేసుకోవటం చాలా సంతోషకరంగా ఉంది. దేశంలోనే అనంత పద్మనాభ స్వామి ఆలయాల్లో ఒకటి మనకి కేరళలో తిరువనంతపురంలో ఉన్న అనంత పద్మనాభ స్వామి టెంపుల్. క్షేత్రంలో ఎంత శక్తి ఉంది అనే దానికి మనకి ఈరోజు ఒక సజీవ తార్కాణంగా పైన శిఖరం ప్రతిష్ఠిస్తున్నప్పుడు ఏదైతే మనం దేవుడిగా భావించే గరుత్మంతుడు ఆ పైన 3 సార్లు కరెక్ట్ గా ఆ శిఖరం చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయడమే ఈ శిఖరం, ఈ ఆలయం, ఈ క్షేత్రం దీనికి ఉన్న పవర్ ఏంటో, దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటో తెలియజేసింది. ఎందుకంటే అలాగా గరుడు వచ్చి తిరగడం అంటే అది మన చేతిలో పని కాదు. ఖచ్చితంగా దేవుడి శక్తి ఉండి అది ఆ మహిమ. చెప్పాలంటే ఆ స్వామి కంటే కూడా ఇది స్వయంభూ. అటువంటి అనంత పద్మనాభ స్వామి ఆలయం కొన్ని కారణాల వల్ల లాస్ట్ టైం ఒక పిడుగుపడి ఇది కొంచెం మరమ్మతులకు గురి కావటం, ఆ తర్వాత మన ప్రభుత్వం ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఈ పైకి ఘాట్ రోడ్డు కానీ, లేకపోతే ఆలయాన్ని మొత్తం మరమ్మతులు చేయడం కానివ్వండి, పైన శిఖరం ఏదైతే ఆలయానికి చాలా ఇంపార్టెన్స్ ఉందో మరి అటువంటి ఈ క్షేత్రంలో నేను స్థానిక ఎమ్మెల్యేగా ఈ క్షేత్రం అభివృద్ధిలో పాలుపంచుకోవడం నాకు కూడా ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. గతంలో 2014-19 అప్పుడు ఎమ్మెల్యేగా, మంత్రిగా, అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా ఈ ఘాట్ రోడ్ నిర్మాణాన్ని ఆ రోజు మనం ప్రారంభించుకున్నాం. దాదాపు పూర్తి చేసుకుని కొద్దిగా బ్యాలెన్స్ ఉంటే లాస్ట్ టైం వచ్చిన